హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనవి ఎప్పుడైతే హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాలు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా హరీష్ రావు గారు మీరు చెప్పండి ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చిర్రా రాలేదా ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా సరెండర్ అయింది మీరు ఆయన వెనకాల ఈయన ఉన్నాడని ఈయన వెనకాల ఆయన ఉన్నాడని నేను ఒక మాట మాటలుచుకున్నాను అంత చెత్తగా వెనకాల నేను ఎందుకుంటానాయా నేను నాయకుడిని ఉంటే ముందుంటా మా వాళ్ళకు తోడుకుంటా వాళ్ళ కుటుంబాలు వాళ్ళు వాళ్ళు కత్తులతో పొడుచుకొని హరీష్ రావు సంతోష్ రావు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడు అని ఒకరంటే లేదు లేదు కల్వకుంట్ల కవిత గారు వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని మీరంతా మీరంత దిక్కుమాలని తెలంగాణ ప్రజలు బండకేసి కొడితే మీ వెనకాల ఎవడన్నా బుద్ధున్నాడు ఉంటాడా అన్నం తినవాడు ఎవడన్నా మీతో ఉంటాడా నేను ఉండేది పాలమూరు జిల్లా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల వెనుక ఉంటా తోడుంటా వాళ్ళ కోసం పని చేస్తా నాకంత సమయం లేదు ఇంత పనికిమాలతో కలిసి లేకపోతే వాళ్ళ మీకు మీరే పంపకాలలో వచ్చిన పంచాయతీలు మీరే పొడుచుకుంటారు మేము చూస్తే చాలు